టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ 113 ఏళ్ల తర్వాత ఒక కెప్టెన్గా, అందులోను భారత జట్టు కెప్టెన్గా చరిత్ర సృష్టించాడు. ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్ను 4-1తో భారత్ కైవసం చేసుకోవడంతో కెప్టెన్గా రోహిత్ శర్మ అరుదైన ఘనతను సొంతం చేసుకున్నాడు. 113 ఏళ్ల తర్వాత 5 టెస్టుల సిరీస్లో తొలి మ్యాచ్లో ఓడి 4-1తో సిరీస్ను కైవసం చేసుకున్న కెప్టెన్గా చరిత్రలోకెక్కాడు. ధర్మశాల వేదికగా శనివారం ముగిసిన ఆఖరి టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ 64 పరుగుల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తుగా చేసింది కదా. అయితే ఈ గెలుపుతో సిరీస్ 4-1తో భారత్ కైవసం చేసుకుంది. హైదరాబాద్ వేదికగా జరిగిన ఈ సిరీస్ తొలి మ్యాచ్లో టీమిండియా ఓటమి పాలైపోయింది. తొలి ఇన్నింగ్స్లో ఆధిక్యం అందుకున్న తర్వాత కూడా ఆ మ్యాచ్లో రోహిత్ సేన విజయాన్ని అందుకోలేకపోయింది. ఆ తర్వాత వరుసగా 4 మ్యాచ్ల్లో గెలిచి సొంత గడ్డపై తమకు తిరుగులేదని మరొకసారి స్పష్టం చేసింది. ఇంగ్లాండ్ బస్ బాల్ గేమ్ అప్రోచ్కు ధీటుగా బదులిస్తూ సిరీస్ను కైవసం చేసుకున్న తొలి సారథిగా కూడా రోహిత్ శర్మ రికార్డునుగా అందుకున్నాడు. ఎందుకనంటే బస్ బాల్ దెబ్బ మామూలు విషయం కాదు. ఇంగ్లాండ్ కెప్టెన్గా బెన్ స్టోక్స్, హెడ్ కోచ్గా మెక్కలమ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ జట్టు ఓడిపోయిన తొలి సిరీస్ ఇది. బస్ బాల్ గేమ్తో టెస్టులకు సరికొత్త ఊపుని తీసుకొచ్చిన ఈ ఇంగ్లాండ్ ద్వయం ఇప్పటి వరకు ఒక్క సిరీస్ కూడా కోల్పోలేదు. కానీ టీమిండియా ధాటికి ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇక సొంత గడ్డపైన భారత్కు ఇది 400వ విజయం కావడం అత్యంత విశేషం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.